మెదక్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను. సునీత సబర్వాల్ మన వికలాంగులను అతి ఘోరంగా ఆమె చిన్నచూపు చూసింది కాబట్టి ఆమెను వెంటనే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆమెను సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం. ఎందుకంటే మా మనోభావాలను చాలా దెబ్బతీసింది కాబట్టి ఆమె మాట్లాడడం వల్ల సబబం కాదు. ఎందుకంటే వికలాంగులు అంటే సొసైటీలో ఎంతో గౌరవంతో మేము బతుకుతున్నాం. అటువంటి మా గౌరవం మీద ఆమె మచ్చ చేయడం ఎంతవరకు సమంజసం? ఇంతవరకు కూడా ఆమె చేసైనా వారంలో అయినా ఇంతవరకు ఏం తగ్గట్లేదు. కాబట్టి రామాయంపేట మండల పక్షాన, మెదక్ జిల్లా పక్షాన ఆమెకు మేము గట్టి వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకొకసారి వికలాంగులను కానీ ఇంకొక ఎవరైనా మాట్లాడినచో నిన్ను మాత్రం ఎక్కడ నిన్ను హైదరాబాద్లో కాదు, నిన్ను ఎక్కడనో ఇండియాలో కూడా తిరగనీయం. ఖబర్దార్ సునీత సబర్వాల్ గారు, నీకు హెచ్చరిస్తున్నాము. నేను మెదక్ జిల్లా తరఫున మెదక్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా చెప్తున్నా, నిన్ను ఎక్కడున్నా నేను అడ్డుకుంటాం, నిన్ను ఎంబడి ఉంటాం, నిన్ను మాత్రం నీ తడాకా తీస్తాం.
సీతా సబర్వాల్ అనటామె మరి అణిచవేతలు వికలాంగుల మీద మాట్లాడింది కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలి. మా వికలాంగుల తరపున మాట్లాడుతున్నాం, రామాయంపేట మండలం నుంచి, రామాయంపేట మెదక్ జిల్లా. మరి మరి ఎంతవరకు కరెక్ట్ ఆమె మాట్లాడింది? మరి ఏంది ఆమెను ఏ గింత కూడా పట్టించుకున్న పాపాన లేదు గవర్నమెంట్. మరి ఎందుకు సస్పెండ్ చేస్తలేరు? వికలాంగులంతా అంత హీనంగా కనబడ్డారా? మరి ఎట్లా కనబడ్డారో నాకు అర్థమవుతలేదు. ఆమెతోని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి అట్లా మాట్లాడు, అది ధర్మం కాదు, అది మంచిది కాదు. వికలాంగుల ఉసురు తలిగి ఆమె పోతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సీఎం గారు చర్యలు తీసుకొని ఆమెను సస్పెండ్ చేయాలని ఈ రామాయంపేట నుంచి కోరుతున్నాం వికలాంగుల నుంచి.